శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్ర 31వ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యా నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గతాధ్యాయంలో సప్తశృంగిదేవి భక్తుని కథ, సాయిబాబా మాధవరావు మొక్కుని తీర్పించడం, కుశాల్ సేటుకు రామ్లాలుకు స్వప్నంలో దర్శనమిచ్చిన విషయం మరియు రామ్లాలును బాబా తమ సమాధి వరకు తమ వద్దే ఉంచేసుకోవటం గురించి చెప్పబడింది. అంతకంటే అపూర్వమైన ప్రస్తుత కథను శ్రోతలు అత్యంత శ్రద్ధగా వినండి. ఒక సన్యాసి మానస సరోవరానికి బయలుదేరి ఎలా బాబా వద్ద ముక్తి పొందాడు? బాబా మాన్కర్, నూలుకర్, మేఘా కోరికలను కూడా తీర్చారు. మానవులకే కాక క్రూరమృగమైన ఒక పులికి బాబా తమ పాదాల వద్ద చోటిచ్చారు. ఈ కథలు అతి విస్తారమైనవి. గ్రంథం చాలా పెద్దదైపోతుంది కనుక ఆత్మోద్ధరణకు సాధనమైన కథాసారాన్ని సంక్షిప్తంగా చెప్తాను. అంతిమ సమయంలో మనసు ఎలా ఉంటే ప్రాణులకు గతి కూడా అట్లే లభిస్తుంది. కీటకం భయంతో భ్రమరమైపోతుంది. జడభరతుడు జింకపైని ప్రీతితో జింకగా జన్మించాడు. అంతిమ సమయంలో ధ్యానించిన రూపమే పునర్జన్మలో కలుగుతుంది. భగవంతుని చరణాలలో మనసు లీనమైతే జన్మరాహిత్యం. ఈ కారణం వల్లనే నామస్మరణ అభ్యాసాన్ని చేయించడం. చివరి సమయంలో కలవరపాటు లేకుండా దేవుడు గుర్తుండాలని, జన్మంతా జాగరూకతతో ఉండి చివరి సమయంలో నిద్రపోతే చివరికి బ్రతుకు వ్యర్థమైపోతుంది. అందుకోసం సత్సంగం చేయాలి. భావార్థులైన భక్తులు తమ ప్రాణాలను సత్పురుషులకు అప్పచెప్తారు. కారణం వారికి జీవుల గతి నిర్గతి బాగా తెలిసి ఉంటుంది. చివరి సమయంలో తోడు వారే కనుక. ఈ విషయంలో సాయి సమక్షంలో జరిగిన ఒక మధురమైన కథావృత్తాంతాన్ని వింటే శ్రోతలకు సాయి యొక్క భక్తవాత్సల్యత అర్థమవుతుంది. ఎక్కడి మద్రాసు, ఎక్కడి షిరిడి, మెట్ట ప్రదేశంలోని మానస సరోవరం ఎక్కడా? భక్తులకు సమయం వచ్చినప్పుడు సాయిబాబా వారిని తమ పాదాల వద్దకు రప్పించుకుంటారు. ఒకసారి విజయానంద్ అనే ఒక సన్యాసి మద్రాసు నుండి మహా ఉల్లాసంగా మానస సరోవరానికి బయలుదేరాడు. ఒక జపాన్ ప్రయాణికుని వద్ద మానస సరోవరం యొక్క పటాన్ని చూసి మానస సరోవరాన్ని దర్శించాలని నిశ్చయించుకున్నాడు. దారిలో షిరిడి గ్రామం. బాబా యొక్క మహిమను విని వారి దర్శనం చేసుకోవాలనే కోరికతో వారి స్థలాన్ని వెతుక్కుంటూ వచ్చాడు. సాయి మహారాజు గొప్ప మహాత్ములు, కీర్తి ప్రతిష్టలు కలవారు, జగత్ విఖ్యాతి చెందినవారు అని విని వారి దర్శనాభిలాషతో మార్గంలో వెళుతూ ఆగాడు.
అప్పుడు షిరిడీలో హరిద్వారపు సోమదేవస్వామి ఉన్నారు. ఉభయులు భక్త సమూహంతో సహజంగా కలుసుకున్నారు. సన్యాసి స్వామిని మానస సరోవరం ఎంత దూరం ఉందని ప్రశ్నించగా గంగోత్రికి పైన 500 మైళ్ళ దూరంలో ఉందని స్వామి చెప్పారు. అక్కడ మంచు ఎక్కువగా కురుస్తుందని, ప్రతి 50 కోసులకి దూరానికి భాష మారుతూ ఉంటుందని, భూటాన్ వాస్తవ్యులు అనుమానాలతో పరదేశీని చాలా పీడిస్తారని చెప్పాడు. స్వామి మాటలను విని సన్యాసి బాధపడ్డాడు. అతని మనస్సు వికలమైంది, చింతలో మునిగిపోయాడు. సన్యాసి సాయిబాబా దర్శనం చేసుకుని వారి చరణాలకు సాష్టాంగపడ్డాడు. అతని మనస్సు ప్రసన్నమైంది. ఆసనం వేసుకుని కూర్చున్నాడు. ఇంతలో బాబా కోపంగా అక్కడున్న భక్తులతో, ఈ సన్యాసిని వెళ్ళగొట్టండి, ఇతని సాంగత్యం పనికిరాదు అని చెప్పారు. అసలే సన్యాసి కొత్తవాడు, బాబా స్వభావాన్ని ఎరుగడు. బాబా కేకలను విని లజ్జితుడయ్యాడు. అయినా భక్తులు చేస్తున్న సేవను చూస్తూ కూర్చున్నాడు. అది ప్రాతకాలం దర్బారు. మసీదులో భక్తులు గుంపులు కూడి ఉన్నారు. భక్తులు చేసే పూజోపచారాలను, పూజా సామగ్రిని చూసి సన్యాసి చకితుడయ్యాడు. ఒకరు బాబా పాద ప్రక్షాళన చేసే వారి అంగుష్ట తీర్థాన్ని శుద్ధమైన భక్తిభావంతో సేవిస్తున్నారు. మరొకరు దాన్ని కళ్ళకద్దుకుంటున్నారు. ఒకరు గంధాన్ని, మరొకరు అత్తరు పరిమళాన్ని అద్దుతున్నారు. బ్రాహ్మణ, క్షత్రియ, శూద్రాది జాతి భేదాల సంబంధాలన్నిటినీ మర్చిపోయారు. బాబా కోపగించినా సన్యాసికి వారిపై ప్రేమ ఉప్పొంగింది. కూర్చున్న చోటు నుండి లేవలేదు, వెనకకు వెళ్ళలేకపోయాడు. షిరిడీలో 2 రోజులున్నాడు. ఇంతలో ఊరిలో అతని తల్లి చాలా జబ్బుతో ఉందని ఉత్తరం రాగా అతనికి దుఃఖం కలిగింది. తల్లిని కలుసుకోవాలని, తన ప్రదేశానికి తిరిగి వెళ్ళిపోవాలని అనిపించింది. కానీ బాబా అనుమతి లేకుండా అడుగు కదల్చలేకపోయాడు. ఆ ఉత్తరాన్ని చేతపట్టుకుని సన్యాసి మసీదుకు వెళ్ళాడు. తల్లి పరిస్థితిని బాబాకు తెలిపి ప్రార్థించాడు. మహారాజా, సాయి సమర్థ, నా మనసులో తల్లిని కలుసుకోవాలని కోరికగా ఉంది. నాపై ప్రసన్నులై వెళ్ళడానికి నాకు అనుమతినివ్వండి. ప్రయాణికుణ్ణి అయిన నన్ను కరుణించండి అని అంటూ బాబా పాదాలను పట్టుకుని, బాబా దయచేసి నాకు అనుమతినిస్తారా? నా తల్లి కంఠంలో ప్రాణం పెట్టుకుని నేలపై పడి ఉండి ఉంటుంది. నా కోసం ఎదురుచూస్తూ ఉండి ఉంటుంది. నన్ను కళ్లతో చూసుకొనివ్వండి. ఆమె తన బాధను మరిచి సుఖంగా మరణిస్తుంది. సాయి సమర్థులు అంతర్జ్ఞాని. సన్యాస ఆయువే తీరిపోయిందని తెలుసుకొని అతనితో అన్న మాట శ్రద్ధగా వినండి. తల్లికి ఇంతటి గారాబు పట్టి అయితే ఈ సన్యాస వేషాన్ని ఎందుకు స్వీకరించావు? ఈ వేషానికి మమకారం శోభించదు. కాషాయానికి కళంకాన్ని తెచ్చావు. వెళ్ళి కూర్చో, నీవేం చింతించకు. కొన్ని రోజులు గడవని అప్పుడు ఆలోచిద్దాం. మనసులో ధైర్యం వహించు.
వాడాలో చాలామంది దొంగలుంటారు. తలుపులు వేసుకుని అప్రమత్తంగా ఉండు. నీ మీద దాడి చేసి సర్వస్వాన్ని అపహరించుకుని పోతారు. వైభవం శాశ్వతం కాదు. ఈ శరీరం ఎప్పుడు అశాశ్వతం. మృత్యువు ఎల్లప్పుడూ మన సమీపంలోనే ఉన్నదని తెలుసుకుని ధర్మాచరణలో ఉండాలి. భార్య బిడ్డలు మొదలగు వారి యందు నేను నాది అని అభిమానం వలన కలిగే తాపత్రయాలనే అనర్థాలను ఐహికాలని అంటారు. రెండవ అనర్థం ఆముష్కి. పారలౌకిక సుఖాలను కోరుకునే వారికి పరలోకాలు కూడా మోక్షానికి ప్రతిబంధకాలు. అవి ఎప్పుడూ పతనానికి కారణంగా ఉంటాయి. అక్కడ పుణ్యసంచయానికి ఆస్కారం లేదు. స్వర్గ సుఖ ప్రాప్తి భయరహితమైంది కాదు. పుణ్యం క్షీణించగానే పతన భయం ఉంటుంది, ఇందులో సందేహం లేదు. ఈ ఐహిక ఆముష్మికాలని ఉభయ భోగాల అనర్థాలను కలిగించేవే. అందుచేత వానిని నిశ్శేషంగా త్యజిస్తేనే అవి ఆనందాన్ని కలిగించగల ముఖ్య కారణాలవుతాయి. సంసారంపై విరక్తి కలిగి హరిచరణాలలో నిశ్చలమైన భక్తి కలిగిన వారి బంధనాలు విడిపోయి అజ్ఞానం తొలగిపోతుంది. హరిభజనలో హరిస్మరణలో గడిచిన సమయం పాప తాప దైన్యాలను పారద్రోలుతుంది. అత్యంత ప్రేమతో హరిని ధ్యానిస్తే అతడి కష్టాల నుండి మనల్ని రక్షిస్తాడు. నీ పూర్వపుణ్య విశేషం వల్లనే నీవు ఇక్కడికి వచ్చావు. ఇప్పుడు నా మాటలను శ్రద్ధగా విని జీవితాన్ని సార్థకం చేసుకో. రేపటి నుండి శ్రద్ధగా కాయ వాచ మనస భాగవతాన్ని 3 సప్తాహాలే పారాయణ చెయ్యి. ఏ కోరికలు లేకుండా ఆ గ్రంథాన్ని శ్రవణం చెయ్యి, లేదా నిధి ధ్యాసనా తత్పరుడివై భక్తిభావంతో పఠించు. భగవంతుడు ప్రసన్నుడై సకల దుఃఖాలను అంతం చేస్తాడు. నీ మాయామోహాలు తొలగిపోయి అత్యంత సుఖం లభిస్తుంది. శుచిర్భూతుడివై హరిచరణాలలో మనస్సు నుంచి ఈ వ్రతాన్ని పూర్తి చెయ్యి. మోహం నుండి విముక్తుడవుతావు అని చెప్పారు. తమ శరీరానికి అంతిమ సమయం సమీపించిందని తెలుసుకుని బాబా మృత్యుంజయుని సంతుష్టపరిచే రామ విజయాన్ని చదివించుకున్నారు. మర్నాడు ఉదయం సన్యాసి మొహం కడుక్కొని స్నానం చేసి బాబా పాదాలపై పువ్వుల నుంచి నమస్కరించాడు. తర్వాత భాగవతాన్ని చక్కలో పెట్టుకున్నాడు. పారాయణకు ఏకాంత స్థలం కావాలి. ప్రశాంతమైన లేండి స్థలం అతనికి నచ్చింది. అక్కడికి వెళ్ళి ఆసనం వేసుకుని కూర్చుని పారాయణాన్ని ఆరంభించాడు. భగవత్ పరాయణుడైన సన్యాసి 2 సప్తాహాలను పూర్తి చేశాడు. 3వ సప్తాహంలో అతనికి అకస్మాత్తుగా అస్వస్థత చేకూరి బాగా నీరసించిపోయి పారాయణ పూర్తి కాకుండానే ఆపివేశాడు. వాడాకి తిరిగి వచ్చి 2 రోజులు కష్టంగా గడిపాడు.
మూడవ రోజు తెల్లవారేసరికి సన్యాసి కళ్ళు మూశాడు. తన తలను ఫకీర్ బాబా ఒడిలో ఉంచి కదలికలు లేక స్థిరంగా ఉండిపోయాడు. శరీరాన్ని వదిలి విదేహ ముక్తిని పొందాడు. అతని మరణవార్తను బాబాకు విన్నవించగా వారు ఆ శరీరాన్ని రోజంతా అలాగే ఉంచమని ఆజ్ఞాపించారు. అప్పుడే పూడ్చిపెట్టకండి అని బాబా అంటే అతడు మరలా బతుకుతాడేమోనని ప్రజలు చాలా ఆశతో ఆ శరీరాన్ని రక్షించారు. ఒకసారి వెళ్ళిపోయిన ప్రాణం మరలా తిరిగి వస్తుందా? బాబా మాటల యందు విశ్వాసంతో శరీరాన్ని జాగ్రత్తగా ఉంచారు. దాని పరిణామం మంచిదే అయింది. ఏ వారసులు లేని శవాన్ని ఉంచడం వల్ల పోలీసులకి సందేహం తీరిపోయింది. అయినా మరణించిన వారు ఎలా బతుకుతారు? చక్కగా విచారణ జరగకుండా శవాన్ని పూడ్చరాదు అని బాబా ఉద్దేశం. చనిపోయిన వారిని బతికించడం ఎలా సాధ్యం? ఇది బాబాకు తెలియదా? వారసులు లేని వారికి యజమానులైన ప్రభుత్వం ఆకస్మిక మరణంపై విచారణ జరుపుతుంది. కనుక ఆ విచారణకు ముందే శవాన్ని పూడ్చరాదు అని బాబా అలా చెప్పారు. తర్వాత అదంతా జరిగాక యథావిధిగా ప్రేత సంస్కారం జరిగింది. శవాన్ని యోగ్యమైన స్థలంలో పూడ్చిపెట్టడంతో సత్పురుషుని కార్యం ముగిసింది. ఇటువంటి మరో వృత్తాంతాన్ని ఇప్పుడు శ్రోతలకు చెప్తాను. దీనిని శ్రద్ధగా వింటే సాయి యొక్క వ్యాపకత్వాన్ని తెలుసుకుంటారు. బాలారాం అను ఒక భక్తుని ఉపమానం మాన్కర్. అతడు గృహస్థుడు, బాబాకు పరమభక్తుడు. అతని భార్య మరణించగా అతనికి గృహాశ్రమ విధులు సక్రమంగా జరగక ధైర్యం సడలి శాంతిపోయింది. అదే గొప్ప భాగ్యమైంది. పూర్వార్జిత పుణ్యఫలప్రాప్తి వలన అతనికి సాయి చరణ సన్నిధి లభించింది. దాంతో నిశ్చలమైన భక్తి, ప్రపంచం పట్ల సంపూర్ణ విరక్తి కలిగాయి. ఆశాపాశాన్ని బిట్టలేందుగల మమతాబంధనాన్ని అన్నింటినీ తెంచుకొని భాగ్యవంతుడైన మాన్కర్ ప్రపంచం నుంచి బయటపడ్డాడు. పరమార్థ ద్వారానికి అడ్డు తగిలే పరుల సేవ అనే మోహమాలను తన పుత్రుని మెడలో వేసి ఐహికానికి తాళం బిగించి స్వస్తి చెప్పాడు. ఇది కూడా ఒక రకమైన సన్యాసమే. సన్యాసాల్లో అనేక రకాలు. కానీ జ్ఞానాన్ని ప్రసాదించని సన్యాసం అడుగడుగున కష్టాలనే కలిగిస్తుంది. అందువలన ఉదారమూర్తి అయిన సాయి మాన్కర్ని అనన్యభక్తికి మెచ్చి అతనిని అనుగ్రహించాలని తలచి అతని వైరాగ్యాన్ని బాగా దృఢపరిచారు. అనేక జన్మల సంస్కారాల వలన చంచలమైన మనస్సు స్థిరపడదు. మనస్సులోని ప్రబలమైన ఆలోచన తరంగాలు అతని వైరాగ్యాన్ని శాశ్వతంగా గట్టిగా నిలవనీయటం లేదు. నా స్థానం ఒక్క షిరిడీలోనే కాదు, నేను దేశ కాలాలకు అతీతుణ్ణి అని అనుభవపూర్వకంగా తెలియచేయడానికి బాబా మాన్కర్తో, షిరిడీలో ఇక చాలు, ఈ 12 రూపాయల ఖర్చుకు తీసుకో, మశ్చీంద్రగఢ్ వెళ్ళి తపస్సు చేసుకుంటూ అక్కడ సుఖంగా ఉండు అని ఆదేశించారు. సాయిబాబా వచనాలను విని మానకర్ శిరస్సు వంచి వారి పాదాలకు సాష్టాంగపడి అభివందనం చేశాడు. బాలారాం ఎంతో వినయంగా సాయితో, మీ దర్శనం లేని చోట నేనేం చెయ్యాలి? ఇక్కడైతే నిత్యం మీ పాదదర్శనం, మీ చరణతీర్థ సేవన మరియు సహజంగా మీ ధ్యాస అహర్నిశలు ఉంటుంది. అక్కడ దీనునైనా నేను ఒక్కనే ఉండాలి. అయినా బాబా, మీరు లేకుండా అక్కడ నాకే మంచి జరుగుతుందో తెలుసుకోగల సమర్థుణ్ణి కాను. నన్ను ఎందుకోసం అక్కడికి పంపుతున్నారు అని అన్నాడు. గురువచనాల యందు భక్తులకు ఏ కాస్త సందేహం కలగకూడదని మానకర్ అనుకున్నాడు. వెంటనే అతని సంశయాలన్నీ తొలగిపోయాయి. బాబా, క్షమించండి, నా క్షుద్రబుద్ధి వలన సంశయాలు కలిగాయి. అందుకు నేను సిగ్గుపడుతున్నాను. ఇటువంటి సందేహాలు నాకు శోభించవు. నేను మీ ఆజ్ఞను పాటించేవాణ్ణి, మీ నామస్మరణలో తత్పరుణ్ణి. కేవలం మీ ప్రభావంతో పర్వతంపైనే ఉంటాను. అక్కడే మీ ధ్యానం చేస్తాను. కృపామూర్తి అయిన మిమ్ము స్మరిస్తాను. మీ పాదాలన్నీ గుర్తుంచుకుంటాను. అదే నా నిరంతర తపస్సు. నేను మీకు అనన్య శరణు చొచ్చుతున్నాను. నా రాకపోకలను మీ చేతుల్లో పెట్టాను. ఇక నేనెందుకు ఆలోచించాలి? మీ ఆజ్ఞ, మీ శక్తితో నా మనసుకు శాంతి కలుగుతుంది. ఇలాంటి మీ సామర్థ్యం ఉండగా నేను వ్యర్థంగా ఎందుకు చింతించాలి అని అన్నాడు. సాయి సమర్థులు సనాతన బ్రహ్మ. వారి వచనాలు బ్రహ్మ లిఖితాలు. విశ్వాసమున్న వారికి ఇది పూర్తిగా అనుభవమవుతుంది. తర్వాత బాబా అతనితో, ప్రశాంతమైన మనసుతో నా మాట విను, వేరే ఆలోచనలతో కష్టపెట్టుకోకు. వెంటనే మచ్చిందర్ పర్వతానికి వెళ్ళు. ప్రతిరోజు ముమ్మారు తపస్సు చెయ్యి. కొంతకాలానికి ఆత్మానందంతో పరిపూర్ణమవుతాడు అని చెప్పారు. ఆ ధైర్యవచనాలను విని మానకర్ ఇక నేను ఏం మాట్లాడగలను అని మౌనంగా ఉన్నాడు. తర్వాత పర్వతానికి బయలుదేరడానికి సిద్ధమయ్యాడు. మరలా సాయి చరణాలకు ప్రణామం చేసి విభూతి ప్రసాదాన్ని ఆశీర్వాదంగా తీసుకొని స్వస్థచిత్తుడై మశ్చిందర్కి బయలుదేరాడు. రమ్యమైన ఆ స్థలానికి చేరుకొని అక్కడ నిర్మలమైన నీటిని, మెల్లమెల్లగా వీచే వాయువును గని మానకర్ సంతుష్టుడయ్యాడు. అలా మానకరు సాయిబాబా ఆజ్ఞతో ఆ పర్వతం పైన సాయి లేకుండా వారు చెప్పిన ప్రకారం నియమంగా తపస్సును ఆచరిస్తూ ఉన్నాడు. బాబా చమత్కారాన్ని చూడండి. మానకర్ తపమగ్నుడై ఉండగా కొండ మీద బాబా ప్రత్యక్షంగా దర్శనమిచ్చారు. అతనికి సాక్షాత్కారమైంది. ధ్యానంలో మగ్నమై ఉన్నప్పుడు దర్శనమవుతుంది, అందులో ఏం ఆశ్చర్యం లేదు. కానీ జాగ్రత్తావస్థలో ఆసనంలో కూర్చునుండగా అతను సాయి సమర్థుడిని చూశాడు. కేవలం కళ్లతో చూడటమే కాదు, బాలక్రామ్ బాబాను, బాబా, నన్నెందుకు ఇక్కడికి పంపారు అని ప్రశ్నించాడు కూడా. బాబా జవాబు ఏమిచ్చారంటే, షిరిడీలో ఉండగా నానా రకాల ఆలోచనా తరంగాలు నీ మనసులో లేచేవి కదా, అందుకని నీ చంచలమైన మనసు కుదుటపడాలని పర్వత ప్రయాణాన్ని ఏర్పాటు చేశాను. నేల, నీరు వగేరా పంచభూతాల కలయికతో నిర్మాణమైన ఈ 3.5 మూరల శరీరం షిరిడీ బయట లేదని తలిచావు. ఇప్పుడు ఇక్కడ ఉన్నదే అక్కడా ఉన్నది. నిశ్చల మనస్సుతో సరిగ్గా చూడు. నేను నిన్ను అక్కడి నుండి పంపింది ఇందు నిమిత్తమే అని తెలుసుకో. తర్వాత నిర్ణయించిన కాలం గడిచాక మానకర్ తన నివాస స్థలాన్ని చేరుకోవడానికి మత్స్యేంద్ర పర్వతాన్ని విడిచాడు. బాంద్రా గ్రామం అతని ఊరు. అక్కడికి వెళ్ళాలని తలచి పూణే నుండి దాదర్ వరకు రైలు బండిలో ప్రయాణం చేయాలని అనుకున్నాడు. పూణే స్టేషన్కి వెళ్ళి టికెట్ తీసుకోవాలని కిటికీ వద్ద నుంచున్నప్పుడు ఒక చమత్కారం జరిగింది. నడుము వరకు ఒక లంకోటిని చుట్టుకొని భుజంపైన కంబళి వేసుకున్న రైతు వేషంలో అపరిచితుడైన ఒక ప్రయాణికుడిని అక్కడ చూశాడు. అతడు దాదర్కి టిక్కెట్ తీసుకొని వెనకకి తిరిగి మానకర్ని చూసి అతని వద్దకు వచ్చాడు. మీరు ఎక్కడికి వెడుతున్నారని బాలకరామ్ని అడిగాడు. దాదర్కు అని జవాబివ్వగా అతను వెంటనే తన టిక్కెట్టును బాలకరామ్కిస్తూ, మీరు దీన్ని తీసుకోండి, నేను కూడా అక్కడికే బయలుదేరా, కానీ నాకు ఇక్కడ ఒక పెద్ద పని ఉంది, అది గుర్తుకొచ్చింది, అందువల్ల నా ప్రయాణం ఆగిపోయింది అని చెప్పాడు. డబ్బు వెచ్చించి శ్రమపడినా టిక్కెట్ లభించడం కష్టం. అటువంటిది ఏ శ్రమ లేకుండా ప్రాప్తించినందుకు మానకర్కు పరమానందం కలిగింది. తర్వాత టికెట్ డబ్బు ఇవ్వడానికి జేబులోంచి డబ్బు తీసి చూడగా ఆ వ్యక్తి గుంపులో కలిసిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియలేదు. అతనిని వెతకాలని బాలకరాం ప్రయత్నం చేశాడు, కానీ అదంతా నిష్ఫలమైపోయింది. ఇంతలో రైలు బండి వచ్చింది. పాదాలకు జోళ్లు లేవు. తలకొక పాత గుడ్డ చుట్టుకొని భుజం మీద కంబళి, నడుముకు లంగోటితో ఉన్న ఈ సోదరుడు ఎవరై ఉంటారు? టిక్కెట్టు డబ్బు కాస్తా కుస్తా కాదు, అది అతని సొంత డబ్బు. నన్ను రుణగ్రస్తుని చేశాడు. ఇదేమిటో నాకు అర్థం కావడం లేదు. ఏమీ ఆశించని మనసు గల ఉదారుడు, పైకి రైతులా కనిపించిన ఆ వ్యక్తి ఎవరో తెలియక మానకర్కు చింత. ఆశ్చర్యంతో అతడు మళ్ళీ కలుస్తాడేమోని రైలు బండి కదిలే వరకు తలుపు దగ్గర నిలబడ్డాడు. బండి కదిలాక అతడు కలుస్తాడన్న ఆశంతా పోయి రైలు తలుపుకున్న కమ్మిని పట్టుకుని బండిలోకి దూకాడు. పర్వతం పైన ప్రత్యక్ష దర్శనం. ఇక్కడ ఈ విచిత్ర ఘటన. విచిత్రమైన ఆ వేషాన్ని చూసి బాలారాం ఆలోచనలో పడ్డాడు. తర్వాత సాయి పాదాల ఎంతో దృఢమైన ప్రేమ, భక్తి శ్రద్ధలు ఉన్న ఈ సద్భక్తుడు షిరిడీలోనే కృతార్థుడయ్యాడు.
సాయి పాదకమలాల ధూళియందు సాయి నామాన్ని ఆలపిస్తూ భక్త భ్రమరం బాలకరాం షిరిడీలోనే ఉన్నాడు. అప్పుడప్పుడు బాబా అనుమతితో ముక్తారాముని వెంట పెట్టుకుని షిరిడీ విడిచి బయటికి వెళ్ళేవాడు. అయినా అతని కేంద్రస్థానం షిరిడీయే కనుక మరలా మరలా వస్తుండేవాడు. చివరికి పరమపావనమైన షిరిడీలోనే పరమపదించాడు. పూర్వజన్మలలో పుణ్యమున్నవారు సాయి దృష్టిలో పడి సాయి చరణాలలో లీనమై మరణాన్ని నిర్భయంగా పొందుతారు. వారు ధన్యులు. తాత్యాసాహెబ్ నూల్కర్ భక్తశ్రేష్ఠుడైన మేఘా కూడా భజనలో తత్పరులై ఉండి చివరకు తమ ప్రాణాలను షిరిడీలో విడిచిన ధన్యులు. మేఘా మరణించినప్పుడు అతని ఉత్తరక్రియ గొప్పగా జరిగింది. ఆ భక్తునిపైన బాబా అభిమానాన్ని గమనించండి. మేఘా కృతార్థుడు. భక్తులంతా వెంటరాగా గ్రామస్తులు మేఘాని శ్మశానానికి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళినప్పుడు వారి వెంట బాబా కూడా వెళ్ళి మేఘాపై పుష్పాలను కురిపించారు. శవ సంస్కారం అంతా జరిగాక మాయలో చిక్కుకున్న ఒక మానవుని వల్లే దుఃఖించి కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. ప్రేమగా బాబా తమ చేతుల్ని శవాన్ని పూలతో కప్పి దీనస్వరంతో శోకించి వెనకకు మరలి వచ్చారు. మానవులను ఉద్ధరించే సాధువులను అనేక మందిని చూశాం, కానీ సాయిబాబా యొక్క మహిమను నేనెంతని వర్ణించను? వ్యాఘ్రం వంటి క్రూర మృగం మానవుల వలె జ్ఞానం కలిగి ఉంటుందా? అది కూడా వారి చరణాలను ఆశ్రయించింది. అది అమోఘమైన బాబా యొక్క లీల. ఈ విషయంలో ఒక రసమ్యమైన రమ్యమైన కథను శ్రద్ధగా వినండి. సాయిబాబా యొక్క సమభావం వారి సర్వవ్యాపకత్వం బోధపడుతుంది. షిరిడీలో ఒకసారి ఒక చమత్కారం జరిగింది. బాబా నిర్వాణానికి 7 రోజుల ముందు ఒక ఎద్దుల బండి వచ్చి మసీదు ద్వారం వద్ద నిలబడింది. దానిలో వెనుక పక్క ఒక భయంకరమైన వ్యాఘ్రం. దాని మెడ గొలుసులతో కట్టిగా కట్టబడి ఉంది. దాని మొహం భయంకరంగా ఉంది. దానికి ఏదో బాధ. దాని తాలూకా వారు ఎన్నెన్నో చికిత్సలు చేయించి అలసిపోయారు. సత్పురుషుల దర్శనం మంచిదని వారికి అనిపించింది. ఆ పులిని ఆడించేవారు ముగ్గురు. ఆ పులి వారి జీవనాధారం. వారు ఊరూరా తిరుగుతూ పులిని ఆడిస్తూ బతుకుతున్నవారు. షిరిడీ పక్కగా తిరుగుతుండగా బాబా యొక్క లీలలు వారి చెవులలో పడ్డాయి. బాబా దర్శనం చేసుకుందాం, పులిని కూడా అక్కడికి తీసుకువెళ్ళాలి అనుకున్నారు. బాబా చరణాలు కోరికలను తెచ్చే చింతామణి. అష్టసిద్ధులు వారికి సాష్టాంగపడతాయి. నవనిధులు వారి పాదాల వద్ద దొర్లుతూ వారి పాద తీర్థాన్ని సేవిస్తాయి. కనుక వారి చరణాలపై శిరస్సు నుంచి పులి కోసం వారి అనుగ్రహాన్ని కోరుకుందాం. సత్పురుషుల ఆశీర్వచనం అందరికీ కళ్యాణప్రదం అని తలిచి వారు పులిని ద్వారం వద్ద దింపి గట్టిగా గొలుసులతో పట్టుకుని ద్వారం వద్ద నుంచున్నారు.
పులి అసలే భయంకరమైన క్రూరమృగం, పైగా రోగగ్రస్తత, అందువల్ల మరీ అస్వస్థతగా ఉంది. అందరూ దాన్ని కుతూహలంగా చూస్తున్నారు. పులి పరిస్థితినంతా దాని తాలూకా వారు బాబాకు విన్నవించారు. బాబా అనుమతిని తీసుకుని ద్వారం వద్దకు తీసుకొచ్చారు. పులి గొలుసును తెంపుకొని పారిపోకుండా బాగా గట్టిగా పట్టుకుని దాన్ని జాగ్రత్తగా సాయి ఎదుటకు తీసుకుని వచ్చారు. మెట్ల వద్దకు రాగానే తేజోరాశి అయిన సాయిని చూసి ఆ పులికి ఏమనిపించిందో గాని ఎంతో గౌరవంగా ముఖాన్ని కిందకు వంచింది. అదేమి చమత్కారమో, మెట్లెక్కుతున్న పులి బాబా పరస్పరం చూసుకున్నారు. పులి బాబాను ప్రేమగా చూసింది. అంతే, వెంటనే తోకను పైకెత్తి ముమ్మారు భూమిని కొట్టి సాయి చరణాల ముందు శరీరాన్ని వదిలి నిశ్చేష్టగా పడిపోయింది. భయంకరంగా ఒక్కసారి గట్టిగా అరిచి తక్షణం అక్కడే మరణించింది. దానిని చూసిన వారంతా ఆశ్చర్యపోయారు. దాని యజమానులు దుఃఖపడ్డారు. కానీ తర్వాత రోగగ్రస్తమై మరణం సమీపించి ప్రాణి ముక్తి చెందిందని సంతోషపడ్డారు. సాధు సత్పురుషుల సమక్షంలో ప్రాణం పోవడం ఒక గొప్ప పుణ్యం. క్రిమికీటకాలు కానీ వ్యాఘ్రం కానీ వాని పాపాలన్నీ పోతాయి. ఏదో పూర్వజన్మ పుణ్య రుణం తీర్చుకోవడానికి సాయి చరణాల వద్ద శరీరాన్ని వదిలి రుణం నుండి విముక్తి పొందింది. ఇది విధి యొక్క అఘటిత లీల. సాయిబాబా చరణాలయందు శిరస్సు నుంచి మరణించిన ప్రాణి వెంటనే ఉద్ధరించబడుతుంది. జీవితంలో సంపాదించుకోవాల్సింది ఇదే. ఎంతో గొప్ప భాగ్యముంటే తప్ప సత్పురుషుల సమక్షంలో శరీరాన్ని వదలడం, ఉద్ధరించబడడం సాధ్యమా? సత్పురుషుల సమక్షంలో శరీరాన్ని విడవడం పరమసుఖం. అక్కడ విషం తాగినా అది అమృతమే అవుతుంది. ఆ మరణం సుఖమే కాని దుఃఖం కాదు. కళ్ల ముందు సత్పురుషుల చరణాలు ఉండగా మరణించిన ప్రాణులు ధన్యులు. వారి శరీరాలు కృష్ణార్పణమై వారికి ఇక పునర్జన్మ ఉండదు. సత్పురుషుల కళ్ళ ఎదుట కలిగే మరణం మరణం కాదు, అది వైకుంఠ సుఖం. మృత్యులోకాన్ని జయించినట్లే. దాంతో పునర్జన్మ దుఃఖం ఉండదు. సత్పురుషుల సమక్షంలో శరీరాన్ని త్యజించిన వారికి పునరావృత్తి ఉండదు. సర్వ పాపాలు నశించి వారు ఉద్ధరించబడతారు. సత్పురుషుల ఆపాదమస్తకం చూస్తూ శరీరాన్ని విడిచిన వారిది మరణమా? కాదు, అది వారి ఆత్మోద్ధరణ. పూర్వజన్మ గురించి ఆలోచిస్తే ఎవరో పుణ్యాత్ముడు వజ్రదర్పంతో మిడిసిపడుతూ ఎవరో ఒక హరిభక్తుని అవమానపరిచి ఉండొచ్చు. ఆ భక్తుని శాపం వలన క్రూర మృగ జన్మను పొంది ఉండొచ్చు. సత్పురుషుని చరణాల వద్ద శాప విమోచనం కలిగి ఉంటుంది. భక్తుల చర్యలు నిజంగా విచిత్రం. సాయి సందర్శన భాగ్యంలో శాప విమోచనమై పాపాలు దగ్ధమై బంధనాలు విడిపోయి కష్టాలు తొలగిపోయి ఏ శ్రమ లేకుండానే ముక్తిని పొందాడు. సంపూర్ణ భాగ్యం లేకుండా సత్పురుషుల సమక్షంలో మరణం ఎలా సాధ్యం? త్రితాపాలు త్రిపుటి త్రిగుణాలు నశించిపోయి పులి నిర్గుణ పరమాత్మలో లీనమైపోయింది.
పూర్వజన్మ కర్మానుబంధం వల్ల క్రూరమైన మృగ శరీరం సంబంధం విడిపోయింది. ఇనుప గొలుసుల బంధనం వదిలిపోయింది. ఇది పరమేశ్వరుని నిర్బంధం. సాధు సత్పురుషుల చరణాల కంటే వేరే ఎక్కడ ముక్తి ప్రాప్తిస్తుంది? పులికి ముక్తి లభించినందుకు దాని యజమానులు సంతసించారు. పులి వారి కుటుంబాలను పోషించేది. అది వారి జీవనానికి సాధనం. అందువల్ల పులి మరణించినందుకు వారు బాధపడ్డారు. వారు సాయి మహారాజును, ఇప్పుడు ఈ పులిని ఏం చెయ్యాలి? దీనిని ఎలా పూడ్చిపెట్టాలి? దీనికి మీరు సద్గతిని కలిగించండి అని ప్రార్థించారు. మీరేం చింతించకండి, దాని మరణం ఇక్కడే ఉంది. గొప్ప పుణ్యం చేసుకోవటం వల్ల ఇక్కడ అత్యంత శాంతిని పొందింది. తకియా వెనుకనున్న శివాలయం వద్దకు తీసుకువెళ్ళి నంది సమీపంలో దీనిని పూడ్చిపెట్టండి. అలా చేస్తే మీ నుండి బంధ విముక్తి, రుణ విముక్తి కలిగి దానికి సద్గతి కలుగుతుంది. గత జన్మలో బాకీ పడ్డ రుణాన్ని తీర్చుకోవడానికి ఈ రూపంలో జన్మించి ఇంతవరకు మీ బంధనంలో ఉంది అని సాయి మహారాజ్ చెప్పారు. అప్పుడు పులిని దాని యజమానులు లేవనెత్తి శివాలయం వద్దకు తీసుకువెళ్ళి నందికి వెనుక గోతిలో పూడ్చిపెట్టారు. ఎటువంటి విచిత్రమైన చమత్కారం! పులి వెంటనే ఎలా చచ్చిపోయింది? ఇంత మాత్రమే జరుగుంటే ఈ విషయాన్ని మర్చిపోయేవారమే. కానీ దీనికి 7వ రోజునే బాబా శరీరాన్ని ధరణిపై వేడవడం వల్ల ఈ విషయం మాటి మాటికే మనసులో మెదులుతుంటుంది. తర్వాత అధ్యాయం ఎంతకంటే మధురమైంది. బాబా తమ గురువు యొక్క లీలలను వర్ణించారు. వారు గోఖలేబాయిని అనుగ్రహించి ఆమె కోరికను తీర్చారు. హేమాడ్ సాయి నాథుని శరణుచొచ్చుతున్నాడు. గురువు ద్వారా బావిలో తలకిందులుగా వేలాడదీయబడి బాబా గురువు అనుగ్రహాన్ని ఎలా సంపాదించారో శ్రవణం చెయ్యండి. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంత్ విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరిత్రంలో దర్శన మహిమ అను 31వ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.